జేఈఈ అడ్వాన్స్‌డ్ పరీక్షా ఫలితాల్లో తూర్పుగోదావరి జిల్లా వేలివెన్నులోని శశి విద్యాసంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అఖిల భారత స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులతో సత్తా చాటారు. 100 లోపు 2 ర్యాంకులు, 500 లోపు 8 ర్యాంకులు సాధించారు. నీట్ ఫలితాల్లో నలుగురు విద్యార్థులు 720 మార్కులకు 700కు పైగా మార్కులతో అఖిల భారత స్థాయిలో ఉత్తమ ర్యాంకులు కైవసం చేసుకున్నారు. నీట్ ఫలితాల్లో మెరుగైన ర్యాంకులు సాధించిన విద్యార్థులు తమ మనోగతాలను వెల్లడించారు. విద్యార్థుల విజయం పట్ల సంస్థ చైర్మన్ ఆనందం వ్యక్తం చేశారు. సంస్థ ఆవరణలో బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
జేఈ అడ్వాన్స్లో 73వ ర్యాంక్ సాధించాను. నా యాజమాన్యము, నా ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో, నా తల్లిదండ్రుల సహకారంతో నేను ఈ ర్యాంక్ సాధించడం జరిగింది. నా జీవితంలో నేను మన నేషన్కి సాయం చేయాలనుకుంటున్నాను. I want to serve the nation.
720కి గాను 710 వచ్చాయి. ఆల్ ఇండియా 41వ ర్యాంక్ వచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ ర్యాంక్ రావడానికి మా అధ్యాపక బృందం చాలా హెల్ప్ చేసింది. దీంతోపాటు మా తల్లిదండ్రుల సహకారం చాలా ఉపయోగపడింది.
కె సంజయ్ పవన్ 200 ర్యాంకుతోటి, డేవిడ్ రూఫస్ 320వ ర్యాంకుతోటి, పురందర్ సత్య 342వ ర్యాంకు, అలాగే కె రేష్మిత ఆల్ ఇండియా 355వ ర్యాంకు, నితీష్ శ్రీ సత్య 399వ ర్యాంకు, పి నిఖిల 519వ ర్యాంకు సాధించారు. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ శుభాభినందనలు. ఈ విజయానికి కారణమైనటువంటి మా అధ్యాపక బృందానికి, అలాగే మమ్మల్ని వెన్నంటి ఉన్న మా తల్లిదండ్రులకు శుభాభినందనలు.